ఎంతో భవ్యమైన, ఎంతో సుందరమైన దృశ్యమిది. నా ఉద్దేశము ప్రకారం ప్రకృతి ప్రతిరూపమైన ఉమ అలంకరణ ఆరంభించి ఉంటుంది. అందుకే సకల ప్రకృతి సరికొత్తగా సింగారించుకుంటూ తయారవుతున్నది.
మూషికొత్తమ, చుట్టూ ఉన్న మేఘాలు చూడండి, ఎంత మనోహరమైన ఆకృతంగా రూపొందుతున్నాయో.
అంతేకాదు ప్రభు, వాతావరణమంతా దివ్య సుగంధాలతో గుబాలిస్తుంది ప్రభు.
అవును మూషికొత్తమ, ఆ పరిమళం ఈ ప్రకృతిలో విరసించిన పూలదే.
అద్భుతం! ఎంతటి నయన మనోహర దృశ్యము!
ప్రకృతి ఎంత సజీవంగా, సర్వాంగ సుందరంగా, హృదయంగా మారిపోయిందో కదా మూషికొత్తమా.
ఈ లేడి మాంసం ఎంతో రుచిగా ఉంటుంది. దీనిని తింటే కలిగే ఆనందమే ఆనందం.
ఇక్కడేగా కనిపించింది. అప్పుడే ఎలా పారిపోయింది ఆ లేడీ?
నేను దాన్ని పట్టేవాడినే గాని సరిగ్గా అదే సమయంలో పెద్ద మెరుపు మెరిసినట్లయింది. మళ్ళీ అలాంటి మెరుపే. చూసావా చూసావా ప్రకాశం? మళ్ళీ మన లేడీని తప్పించేసింది.
ఎవరో మన కళ్ళు కప్పి ఆ లేడీని రక్షిస్తున్నారు. మనం అక్కడికి వెళ్ళి తనని శిక్షించి వద్దాం. పద.
స్వామి కోసం ఈ ఫలాలను తీసుకువెళతాను.
అక్కడొక స్త్రీ ఉంది చూడు, తన వల్లే మన ఆహారం తప్పించుకుపోయింది. మనం వెళ్ళి తన అంతు తేల్చక తప్పదు.
మూషికొత్తమ, ఈనాటి వాతావరణం అంతా ఎంతో నిర్మలంగా, పవిత్రంగా, సహజ సుందరంగా కనిపిస్తుందో కదా.
అవును ప్రభు, లోకమంతా ఆనంద సుందర వనంలా కనిపిస్తుంది నాకు.
మూషికొత్తమ, ఆవేశం కాస్త తగ్గించుకోండి. నాతో పాటు మన కైలాసాన్ని కళ్ళారా చూస్తూ మెల్లిగా ముందుకు సాగండి.
అలాగే ప్రభు, వేగం పెంచు వేగం పెంచు అంటూ నేను వేగలేని ఆజ్ఞలే నాకు ఇచ్చేవారు. కానీ ఇప్పుడేమో మొదటిసారిగా వేగం తగ్గించమంటున్నారు ఎందుకు ప్రభు? ఇక చూసుకోండి, కల్లారా చూసుకోండి, మెల్లగా మెల్లగా మెల్లగా.
ఆకాశంలో ఏంటది?
ఏం లేదు, ఏదో మేఘం అయి ఉంటుంది.
ఏదో పక్షి అయి ఉంటుంది.
మూషికొత్తమ, ఆగండి.
ఏమైంది ప్రభు? వేగం ఏమైనా తగ్గించమంటారా?
నాకేదో విచిత్రమైన అనుభూతి కలుగుతోంది. మూషికొత్తమ, మనమిక్కడ కిందికి దిగాల్సి ఉంటుంది.
దిగిపోదాం ప్రభు. అలాగే.
మళ్ళీ అదే అనుభూతి.
అయితే ఎక్కడికి వెళ్దామంటారు ప్రభు?
మూషికొత్తమ, అదిగో కైలాసం పొలిమేరల్లోని చెట్లకి పండ్లు బాగా కనిపిస్తున్నట్టున్నాయి. పదండి, అమ్మ కోసం కొన్ని మధుర ఫలాలను కోసుకొద్దాం.
అలాగే ప్రభు, అలాగే.
ఏమైపోయింది ఆ స్త్రీ?
నాకైతే ఎవరూ కనపడ్డం లేదు. ఎక్కడుందా స్త్రీ?
హృదయాన్ని ఉల్లాసంతో నింపేలా ఉంది మలయమారుతం.
అద్భుతం,
ఈ వాతావరణంలో స్వామికి ఫలాలను అర్పించడం మరింత ఆనందం కలిగిస్తోంది.
నిజంగానే ఎంతో రూపలావణ్యం తనది.
అసాధారణమైనది, అసాధారణమైనది తన రూపం.
మూషికోత్తమా, అమ్మకి రేగు పండ్లు పెడితే ఎంతగానో సంతోషిస్తుంది. నేను ఎప్పుడే వెళ్ళి ఇచ్చి వస్తాను.
అయితే వెళ్ళిరండి ప్రభు.
అద్భుతమైనది తన సౌందర్యం.
తన ఆకర్షణ కళ్ళు తిప్పుకోనివ్వడం లేదు.
ఏమైంది తనకి?
మనకేదో ప్రమాదం ముంచుకొస్తుందని అనుమానంగా ఉంది.
పాపం దృష్టితో ఉన్నా, కర్మలో ఉన్నా ఆ పాపం నాశనం కాక తప్పదు.
మాతా, ఏమైంది మాతా?
అమ్మకింతటి ఆగ్రహం ఎందుకొచ్చింది?
మాత ఉగ్రరూపానికి కారణం
అమ్మా!
ఏం కుమారా, ఎంతసేపయిందొచ్చి? మీరంతా ఇక్కడేం చేస్తున్నారు? నంది, స్వామికి ఫలహారం తీసుకొచ్చాను నేను, మీరు వెళ్ళి పంచుకోండి.
తమ ఆజ్ఞ మాత.
స్వామి, ధ్యానానికి ముందు తమరి ఫలాలను స్వీకరించండి.
అకారణంగా ఏమీ జరగదు. అమ్మ ఆగ్రహానికి కూడా ఏదో కారణం ఉండే ఉంటుంది. జరగరాంతేదో జరిగి ఉంటుంది. లేకపోతే అమ్మ అంత గట్టిగా ఎందుకు అరిచుంటారు? ఇది రాబోయే ప్రమాదానికి సంకేతం కాదు కదా.
ప్రమాదమే, ఏదో పెద్ద ప్రమాదమే. మనం వెంటనే పారిపోవడం చాలా మంచిది.
పారిపోవడమా? కుదరదు. తను మన ఆహారాన్ని కాకుండా చేసింది. అలాగే మనల్ని భయపెట్టాలనే ప్రయత్నం చేస్తుంది. అందుకే తనని అంత సులభంగా వదిలిపెట్టే ప్రసక్తే లేదు. తనని ఎలా పట్టి పీడిస్తానో నువ్వే చూడు. <laughs>
పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ, ఏమైంది? మీ ఇద్దరి ముఖాల్లో ఏదో విచారం కనిపిస్తోంది.
అమ్మా, మేము తమరు గురించి ఆలోచిస్తున్నాము. తమరు బాగానే ఉన్నారుగా?
నేను బావుండకపోవడమేమిటి? నాకేమైందిప్పుడు? నేను పూర్తి ఆరోగ్యంగా ఉన్నాను. మీరిద్దరూ మీ పనులు పూర్తి చేయండి. ఆలోపు నేను వంట పని ఆరంభిస్తాను.
నా మనసెందుకో కీడు శంకిస్తోంది. అమ్మ గురించి నాకింకా ఆందోళనగానే ఉంది. ఏదో జరుగుతుంది, జరగరాందేదో జరిగింది. ఈ విషయం గురించి అన్నయ్యతో మాట్లాడక తప్పదు. అన్నయ్య, నాకెందుకో ఆందోళనగా ఉంది అమ్మ గురించి.
అవును గణేష, నాకు ఆందోళనగానే ఉంది. ఆ విషయాన్ని మనం అమ్మకు తెలియజేసే ఉపాయాన్ని కనిపెట్టాలి. కానీ నేను బయలుదేరాల్సిన సమయం ఆసన్నమైంది. కనుక నేను దక్షిణాది వెళ్ళక తప్పదు సోదరా.
అమ్మ గురించి అన్నయ్యతో నా అనుమానం వ్యక్తం చేసుకోవాలనుకున్నాను. కానీ ఆయన దక్షిణాదికి వెళ్ళడం గురించి ఆలోచిస్తున్నారు. అందుకే అన్నయ్యకి అమ్మ విషయం గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అన్నయ్య, అన్నయ్య, నేను మీకు విషయం చెప్పాలి. నేను మీకు చెప్పాలనుకున్నదేంటో తెలుసా?
పుత్ర గణేశ, పుత్ర కార్తికేయ, ఇక్కడేం చేస్తున్నారు మీరిద్దరూ?
నేను వెళ్ళక తప్పదు అని అమ్మకి ఎలా చెప్పాలి?
అన్నయ్య దక్షిణాది గురించి ఆలోచిస్తున్నారు. మరి నా బాధను ఎవరికి చెప్పుకోవాలి?
మీరు వెంటనే వెళ్ళి పిల్లలకి పరమాన్నం తీసుకురండి.
మాత. చలే మాత.
ఇక పుత్రులారా, భోజనం ఆరంభించండి.
సరే అమ్మా. ఇప్పుడు అమ్మ ఎప్పట్లాగే ఉంది. మరిందాకేమైంది? దాని వెనుక ఏదైనా రహస్యం ఉందా? ఏదైనా ప్రమాదం ఉందా? అమ్మ మొహం ఎందుకలా మారిపోయింది?
అమ్మా, భోజనం అత్యంత రుచికరంగా ఉంది. మీ చేతి వంట కదా. కానీ అమ్మా, నేను తమరికి ఒక విషయం చెప్పాలమ్మా.
మనం ఇక్కడే తిరుగుతూ ఉండాలి. మనం ఆ వేటని వదిలిపెట్టకూడదు.
అమ్మా, మీరు నా మాటలను పట్టించుకున్నట్లుగా లేదు. నేను మీకు ఒక విషయం చెప్పాలమ్మా. మీరు వింటున్నారు కదమ్మా?
అమ్మా ఎందుకు మళ్ళీ మాట్లాడడం లేదు? అమ్మా ఏమైందమ్మా?
అమ్మా, మీరు మీరు ఎందుకని ఏమీ మాట్లాడడం లేదు?
సమాధానం తప్పక లభిస్తుంది. కఠిన సమాధానం, మరణ మృదంగంలా సమాధానమిస్తాను.
అమ్మా అలా ఎందుకు మాట్లాడుతున్నారు?
అమ్మా,
అరే, మీరెందుకిలా లేచొచ్చారు? భోజనం చేసేటప్పుడు సగంలో లేవకూడదు. పదండి, మీరు వెళ్ళి భోంచేస్తూ ఉండండి. ఈలోగా శీతల పానీయం తీసుకొస్తాను నేను.
అన్నయ్య, మీరే చూస్తున్నారుగా, అమ్మ ఎందుకలా ప్రవర్తిస్తున్నారు?
గణేష, మనం భోజనం పూర్తి చేసుకొని తండ్రి గారితో మాట్లాడడం చాలా అవసరం.
మాత మాత తూతుంది మాత, ఎలా ఉంది తీతల పానీయం?
సుందరి, బయటికి రాకుండా ఎలా ఉంటావు? రాగానే నిన్ను మాతో ఎగిరేసుకుపోతావు.
రుధిరం, రక్తపానం, రక్తపానం చెయ్యాలి. రుధిరం, రక్తపానం, రక్తపానం చెయ్యాలి.
మాత, ఇందులో లత్తం లేదు మాత. నేనేదైనా అపరాధం చేస్తే క్షమించండి మాత.
గణోత్తమా, శీతల పానీయం చేజారిపోయిందా? అందులో భయపడాల్సిందేముంది? మీరు చేస్తే పండ్ల రసం కూడా బావుంటుంది, అందరికీ నచ్చుతుంది. వెళ్ళండి, వేరే పానీయం తీసుకురండి.
చలే మాత. మాత ఏంటి లత్తపానం లత్తపానం అంటున్నాడు? ఎవలి లత్తపానం?
అమ్మా, ఏమైందమ్మా?
ఉమా,
అసురుల అంధకారానికి ముగింపు ఎక్కడా ఉండదు, కానీ సత్యం దానిని అంతం చేయడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటుంది.